This is DLN Sastry, journalist. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో ప్రముఖ ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతం. ఇది బేతంచెర్ల, డోన్ నియోజకవర్గంలోని బేతంచెర్ల పట్టణము గ్రామంలో ఉంది. ఇది ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణము. ఇక్కడి నుంచే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, మతపరమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడి నుంచే ప్రధాన రహదారిలోకి గౌరిపేట ప్రజలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, స్కూల్ బస్సులు కానీ రావాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఒక్కటే ఒక వివాహం జరిగింది. ఆ వివాహం జరుగుతూనే ఈ ప్రాంతంలో రోడ్డుకు అడ్డంగా వెహికల్స్ పెడితే ఏ విధంగా రావాలి? ముఖ్యంగా ఇక్కడ జరుగుతుంది అంటే ఈ వ్యవహారాన్ని మాట్లాడాలి, అడగాలని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి, గౌరిపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఆలోచన ఉంది. ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. అయ్యా, నువ్వు లాయర్ కదా, ఏదో ఒకటి చేయమని చెప్తా ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నాను. గౌరిపేట ప్రజలు మేలుకో.